ఎస్సీ ఎస్టీలంతా వైసీపీ వైపే ఉన్నారని దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు చప్పిడి వెంగళరావు స్పష్టం చేశారు. వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్రాన్ని దుర్మార్గంగా విడగొట్టి పేదల బతుకుల్లో, యువత జీవితాల్లో చిచ్చుపెట్టిన కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ప్యాకేజీల కోసం ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టిన చంద్రబాబు వాళ్ళెవ్వరినీ ప్రశ్నించలేని జనసేనాని బూటకపు మాటలను ప్రజలు ఎప్పుడో గమనించారని తెలిపారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య Chandrababu and co sub plan నిధులను సైతం జన్మభూమి కమిటీల పేరుతో బినామీ పేర్లతో వారి ఇష్టం వచ్చిన వారికి ఇచ్చుకొని దండుకున్నారని మండిపడ్డారు. మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మిస్తానన్న చంద్రబాబు కనీసం ఫౌండేషన్ స్టోన్ కూడా వేయలేదన్నారు. నేడు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదే విగ్రహాన్ని విజయవాడ నగరం నడిబొడ్డున నిర్మించి తమ పార్టీ దళితులకు అండగా నిలుస్తుందని స్పష్టం చేశారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో దళితులకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్న విషయం తెలిసిందేనన్నారు. సమావేశంలో వైసీపీ మహిళా విభాగం జోనల్ ఇన్ఛార్జి బడుగు ఇందిరా, నగర అధ్యక్షురాలు చింతకుంట్ల సువర్ణ, ఎస్సీసెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పట్రా బంగారం, విద్యార్థి నాయకుడు నాగరాజు, నగర ప్రధాన కార్యదర్శి బేతపూడి భాస్కర్రావు, సల్మా తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో విడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా ఈ రాష్ట్రాన్ని విడగొట్టి రాష్ట్ర ప్రజల్ని అంధకారంలో నెట్టివేస్తే ఇరవై ఇరవై విజయంతో వచ్చినటువంటి చంద్రబాబు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ లక్షలాది కోట్ల సప్లా నిధుల్ని జన్మభూమి కమిటీ సభ్యులకి బినామీ పేర్లతో దోచిపెట్టి ఈరోజు సంక్షేమ పథకాలు రద్దు చేశాడు రద్దు చేశాడు జగన్ అని చెప్పేసి ఘంటాపదంగా మోసపూరిత మాటలతోటి దళితులు మభ్యపెడతా ఉన్నాడు. అంటే చంద్రబాబు పాలనలో ఈ సంక్షేమ పథకాలు పేరుతోటి లక్షలాది రూపాయలు అన్నీ కూడా నేను జేసీబీలు ఇచ్చాను, ఇతిహాస కార్లు ఇచ్చాను, నేను లారీలు ఇచ్చానని చెప్పి చెప్తా ఉన్నాడు. సుదీర్ఘ ఐదు సార్లు శాసనసభ్యులుగా, రెండు సార్లు మంత్రివర్యులుగా, సుదీర్ఘ పాలనాధ్యక్షులుగా పనిచేస్తూ అజాత శత్రువుగా ఒంగోలు ప్రజలకి అందుబాటులో ఉంటూ ఒంగోలు అభివృద్ధినే కాకుండా జిల్లా జిల్లాను కూడా అభివృద్ధి చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఆదర్శప్రాయులు, సహృదయులు, విశాల హృదయులు, గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అత్యధికమైన మెజారిటీతో గెలిపించుకొని మనం జగనన్నని మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకొని మన యొక్క హక్కుల్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, వైసీపీ గెలుపుతోనే దళితుల గెలుపు అని మీరు తెలుసుకోవాలని చెప్పేసి నేను దళిత ప్రజానీకానికి దళిత సంఘ ఐక్యత నుంచి పిలుపునిస్తా ఉన్నాను.
మాల మహానాడు కానివ్వండి, మాల యువసేన కానివ్వండి, మాదిగ చైతన్య వేదిక కానివ్వండి, ఇలాగా అంటే దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న వెంటే ఉన్నారని చెప్పడానికే ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, వాళ్ళ మాజీ మంత్రులకు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యేలకు కానివ్వండి, అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, దళితుల మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉందా, లేదంటే దళితులంటే కొంచెమైనా సరే గౌరవ భావన ఉందా? గతంలో మనకు తెలుసు, దళితుల యొక్క ఆరాధ్య దైవం భారత భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా నూట ఇరవై ఐదు అడుగుల యొక్క విగ్రహాన్ని మరియు విజయవాడలో పెడతానని చెప్పేసి అందరినీ కూడా మోసం చేసి కనీసం ఫౌండేషన్ కూడా వేయలేని పరిస్థితుల్లో మరి మరి గౌరవ సీఎం గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున మరి స్థాపించి గౌరవ గౌరవాన్ని మరి దళితుల యొక్క ఆత్మాభిమానాన్ని మరి పెంచే విధంగా వారు తీసుకున్న నిర్ణయం అందరికీ తెలిసిందే. వాసన వాసన గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎప్పుడు కూడా కుల మతాలు అనేది వారి దృష్టిలో ఎప్పుడూ ఉండదు. అందరినీ కూడా సమానంగా చూసే నాయకుడు. మేమందరము కూడా ఆయన బెడ్రూమ్లకు కూడా వెళ్ళి మరి వారితో ధైర్యంగా మాట్లాడి మాకు ఏది కావాలో తెచ్చుకునేటువంటి సత్తా ఉండే మరి నాయకుడు. అలాగే మాకందరికీ కూడా ఎంతో చనువు ఇచ్చిన మరి నాయకుడు, మంచితనానికి మారుపేరు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రేమగా అన్నాన్ని పిలిపించుకునే నాయకుడు. ఈ రకంగా మా మధ్యన మా ఒంగోలుకి ఎమ్మెల్యేగా ఉండడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. అలాగనే మరి త్వరలోనే మంచి మెజార్టీతో వారు గెలిచి అలాగే మళ్ళీ కూడా మంత్రి పదవిని అధిరోహించాలని చెప్పేసి మరి మా ఎస్సీల తరపున మరి కోరుకుంటూ, ఖచ్చితంగా మరి ఎస్సీ ప్రజలందరూ కూడా ముందు దళిత వర్గ దళిత సంఘాల వాళ్ళందరూ కూడా ఒకటే విజ్ఞప్తి ఈ మీడియా ముఖంగా, మీరందరూ కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటే మనం బాగుంటాము అనే విషయాన్ని ఒక్కసారి ఆలోచించి ఓటు వేయవలసిందిగా కోరు.